Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మీకోసం ప్యాషన్ కార్స్ మాదాపూర్కి వచ్చాను. ఈ వీడియోలో నేను సెలెక్ట్ చేసిన టాప్ 10 కార్స్ అండర్ 10 lakh బడ్జెట్లో, సో 3 lakhs నుంచి 7 lakh బడ్జెట్లో కార్స్ రివ్యూ చేయబోతున్నాం. ఎవరైతే 3 to 7 lakh బడ్జెట్లో ఒక మంచి క్వాలిటీ కారు కావాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా వెహికల్ యొక్క ప్రైస్ గురించి అండ్ ఫైనాన్స్ ఆప్షన్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం రండి. సో గైస్, మనతో పాటు సురేష్ గారు ఉన్నారు. సో వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. హలో బ్రదర్, ఎలా ఉన్నారు బ్రదర్?
హాయ్ అండి. హాయ్, బాగున్నా బాగున్నా.
సో మన వీడియో చేయక ఆల్మోస్ట్ 1 month అయిపోయింది కదా.
ఎవ్రీ మంత్ ఒకటే పెడుతున్నాం, కాల్స్ ఎక్కువ వస్తున్నాయి అనేసి ఇంకేం లేదు. ఇప్పుడు ఈ వీడియోలో మీకు వచ్చేసి నేను 2 to 5 lakhs బడ్జెట్లో కొన్ని వెహికల్స్ పెడదాం మనం.
2 to 5 lakh
అంతే, కొంచెం మిడిల్ క్లాస్ బడ్జెట్లో బెస్ట్ వెహికల్స్ 2 నుంచి 5 lakhs with finance ఆప్షన్తో పెడదాం. ఓకే,
అవునా? ఇప్పుడు 2 to 5 lakhs అంటే ఏమేమి ఉన్నాయి డిస్ప్లేలో?
మారుతి స్విఫ్ట్లు ఉన్నాయి, బెలినో ఉంది, i20 ఉంది, i20 petrol and diesel vehicles ఉన్నాయి, మంచి మంచి వెహికల్స్, హోండా అమేజ్ అని చాలా వెహికల్స్ ఉన్నాయండి. ఒక 10 to 11 vehicles, 10 to 15 vehicles మనం పెడదాం.
సో గైస్, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీ బడ్జెట్లోనే 2 to 5 lakh బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోని మిస్ చేయకండి, ఎండ్ వరకు చూసి కమెంట్ చేయండి ఎలా ఉన్నాయి వెహికల్ ప్రైస్ అనేది.
నాకు ప్రీమియం కార్ కావాలి, 3 లక్షల బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి చాలా లగ్జరీస్గా ఉంటుంది. Honda City V version top end variant 2011 model వచ్చింది. చూడండి సార్ వెహికల్ ఎంత ఎక్సలెంట్ కండిషన్లో ఉందో. ఓన్లీ 3 lakhs బడ్జెట్లో వస్తుంది మీకు వెహికల్ ఇది.
ఓకే, సో గైస్ చూడొచ్చు, Honda City 2011 model. So 2011 model. So car అయితే ఒక చిన్న స్క్రాచ్ కానీ ఒక డెంట్స్ కానీ అయితే లేదు. సో కారు చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా ఉంది కారు?
ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నాకు ప్రీమియం కార్ ఒక 3 lakhs బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి సెట్ అయిపోద్దండి. ఈవెన్ నెంబర్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది నెంబర్ కూడా. మీరు వెహికల్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ తీసుకోండి సార్, ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. రెడీ టు డ్రైవ్ అండి, పెట్రోల్ పోసుకుని వెళ్ళిపోవాలి అంతే, అంత మించి ఏ వర్క్స్ లేవు మనకి.
సో గైస్ చూడొచ్చు, హోండా సిటీ ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
సో 2011 మోడల్లో మనకి ఎయిర్ బ్యాగ్స్ కానివ్వండి, steering mounted controls and driver seat height and down adjustment, pure leather seat covers కంప్లీట్గా.
కారు చాలా బాగుంది, ఎక్కడికైనా కొంచెం చిన్న డ్యామేజ్ అయితే లేదు. సో రైట్ సీట్స్ చూడొచ్చు. సో లెదర్ సీట్స్ ఉన్నాయి. సో సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్క రూపాయి ఖర్చు అయితే లేదు అందులో.
ఏ బూట్ స్పేస్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. బూట్ స్పేస్ కూడా చూడండి అండి, బూట్ స్పేస్ మీకు అరౌండ్ 500 litres boot space వస్తుంది అనమాట.
స్పేస్ చూద్దాం ఎంత ఉందో.
మొత్తం చాలా స్పేసెస్గా ఉంటుంది, లగేజ్ కానీ ఏదైనా కావాలనుకున్నా కూడా. సో లగ్జరీ సెడన్ అండి, హోండా సిటీ అంటే మీకు చెప్పవసరం లేదు. లగ్జరీ సెడన్ మోడల్ 3 lakhs బడ్జెట్లో ఉంది. ఈ 3 lakhs అనేది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. 280 to 3 lakhs between ఏదైనా కస్టమర్తో మాట్లాడచ్చు. కస్టమర్ 3 lakhs expect చేస్తున్నాడు, ఎందుకంటే top end variant, air bags అన్నీ ఉన్నాయి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, రెడీ టు మూవ్ కండిషన్ ఉంది కాబట్టి 3 lakhs expect చేస్తున్నాను. ఒక 10-20 వేలు అటు ఇటు మాట్లాడదాం.
సో గైస్, ఎవరికైతే హోండా సిటీ కావాలి, ఒక మంచి లగ్జరీ కారు కావాలి, సో 2,80,000 బడ్జెట్లో కారు కావాలంటే చూడొచ్చు అన్న చెప్పను.
సో ఈ యాక్చువల్లీ ఇక్కడ పెట్టే ముందు ఆ కస్టమర్ కూడా ఏంటంటే నీట్గా సర్వీస్ కూడా చేయించి పెట్టాడండి. ఇంకో 10,000 కిలోమీటర్ సర్వీస్ కూడా అవసరం లేదు ఈ వెహికల్కి. సో టైర్ కండిషన్ కూడా ఆల్మోస్ట్ 50% ఉంది. సో ఒక 15,000 to 20,000 వరకు కూడా తిరగచ్చు మనం, 15,000 కిలోమీటర్స్ వరకు కూడా తిరగచ్చు, ఏం వితౌట్ ఆయిల్ చేంజ్ కానివ్వండి, ఏం పెట్టుబడి లేకుండా. ఓకేనా సార్?
చెప్పండి నెక్స్ట్ వెహికల్.
వన్ మోర్ vehicle తీసుకున్నట్లయితే సేమ్ 2.5 lakhs బడ్జెట్లోనే మీకు వెర్నా ఫ్లూయిడిక్ డీజిల్ వేరియంట్ ఇస్తాను మీకు. ఇది డీజిల్ టాప్ ఎండ్ వేరియంట్ కూడా ఇస్తాను అనమాట.
అవును,
బ్లాక్ కలర్లో చూడండి ఎంత లగ్జరీగా ఉందో. ఓన్లీ 2.5 lakhs బడ్జెట్లో ఇస్తాను. ఇది 2012 మోడల్ అండి. ఫిట్నెస్ కూడా ఇంకా ఉంది, వ్యాలిడిటీ కూడా ఉంది.
మీకు ఓన్లీ 2.5 ల్యాక్స్ బడ్జెట్లో ఇస్తాను వెహికల్. ఎక్స్టీరియర్, ఇంటీరియర్ చూడండి, చాలా నీట్గా ఉంది బండి.
సో గైస్, హోండా వర్నా ఇది. సో 2012 మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది, ఎక్కడ స్క్రాచెస్ అయితే లేదు, చాలా నీట్గా అయితే ఉంది.
బ్లాక్లో లగ్జరీగా ఉంటుందండి వెహికల్. ఇంటీరియర్ చూడండి ఒకసారి.
అవునా? ఓకే. సో గైస్ చూడొచ్చు, Hyundai Verna. So 2012 model, 2012 model.
With touch screen అన్నీ ఉన్నాయండి. డీజిల్ వేరియంట్, మైలేజ్ కూడా మీకు గట్టిగా 20+ మైలేజ్ వస్తుంది. ఫ్లూడిక్ వేరియంట్, 2.5 ల్యాక్స్ అంటే ఎక్సలెంట్ ప్రైస్లో ఇస్తాను. 2012 మోడల్ అండి.
ఒక్కసారి మనం రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు, చాలా నీట్గా ఉన్నాయి.
ఫ్రంట్ కూడా చూపించండి సార్, చాలా బాగుంది బండి.
ఎక్కడ డ్యామేజ్ ఏమి లేదు కదా?
ఏం లేవండి. ఇది 2.5 ల్యాక్స్ ఇచ్చేద్దాం.
మ్యాక్సిమం.
ఇది 2012 model, diesel top end variant అండి. విత్ టచ్ స్క్రీన్ అన్నీ ఉన్నాయి. ఇక వన్ మోర్ వెహికల్ ఇట్లా వచ్చిన మోహన్ గారు చూపిస్తా. ఓ 3 ల్యాక్స్ బడ్జెట్లో కావాలి నాకు, బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ అన్నీ బాగుండాలనుకుంటే 2013 బండి, Skoda Rapid diesel variant, 3 lakhs బడ్జెట్లో అరేంజ్ చేస్తాను మీకు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది ఇది కూడా.
అవునా? 13 మోడలా?
2013 మోడల్, డీజిల్ అండి ఇది.
ఓకే,
మీకు మోడల్ ఎక్కువ ఉంది, కొంచెం బడ్జెట్ కూడా రావాలి, డీజిల్ వేరియంట్ కావాలి, బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ ఉండాలనుకుంటే Skoda Rapid vehicle white colour ఇస్తాను చూడండి, ఓన్లీ 3 ల్యాక్స్ బడ్జెట్లో.
3 lakh బడ్జెట్లో.
యా
సురేష్ గారు చెప్పండి, మనకు 2 lakh budget ఇంకేమున్నాయి?
మోహన్ గారు, ఇప్పుడు వ్యాగనార్ VXI variant మన దగ్గర కూడా వచ్చింది ఒకటి. 4959 వెహికల్ కూడా, నెంబర్ కూడా మంచిగా ఉంది. 2013 మోడల్, 14 రిజిస్ట్రేషన్ అండి ఇది. Top end variant, VXI variant ఇది. WagonR VXI, 2013 model, 14 registration, single owner vehicle అండి ఇది. మీకు ఇది 2.5 ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఇప్పిస్తాను సార్.
2.5 lakhs?
Only 2.5 ల్యాక్స్లో 2 ల్యాక్స్ లోన్ అవైలబిలిటీ వస్తుంది ఇది.
అవునా? మోడల్ ఏదైనా?
ఎందుకంటే అది VXI variant అండి. 13 model, 14 registration, VXI top end variant అండి.
ఓకే.
వెహికల్ చూడండి ఎంత.
సో గైస్ చూడొచ్చు, వ్యాగనర్ 2013 మోడల్.
14 రిజిస్ట్రేషన్, VXI variant అండి ఇది. ఇది VXI అంటే ఏంటంటే మీకు ఇంటిగ్రేటెడ్ కంపెనీ నుంచి ప్లేయర్ వచ్చేస్తుంది. ప్లస్ వచ్చేసి ఎలక్ట్రికల్ మిర్రర్ అడ్జస్ట్మెంట్స్, అన్ని పవర్ విండోస్ ఇవన్నీ వచ్చేస్తాయి. ఇది VXI variant. మీకు ఓన్లీ 2.5 ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుంది. 2 ల్యాక్స్ లోన్ కూడా అవైలబిలిటీ వస్తుంది వెహికల్కి.
ఓకే,
రెడ్ కలర్లో ఇంటీరియర్ బీజ్ కలర్ చాలా నీట్గా మెయింటైన్ చేశాడు.
2.5 బడ్జెట్లో వస్తుందన్నా?
2.5 ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుంది. 2 ల్యాక్స్ వరకు లోన్ వచ్చేస్తుంది.
ఇంకేమైనా ఉంటుంది నెగోషియబుల్?
లేదు సార్, 2.5 ల్యాక్స్ బడ్జెట్లో ఇవ్వగలం ఇది. 2 ల్యాక్స్ వరకు లోన్ అరేంజ్ చేస్తాను సార్.
మనం
ఇంకొక వెహికల్ తీసుకున్నట్లయితే ఇది 2017 model Baleno diesel vehicle. Diesel vehicle ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ లేవండి. డీజిల్ అంటే మైలేజ్ బాగా వస్తుంది. ఎక్కువ లాంగ్ తిరుగుతాం అనుకున్న వాళ్ళకి ఇలాంటి డీజిల్ వెహికల్ బాగుంటుంది. ఇది 2017 మోడల్ అండి, సింగిల్ ఓనరే. ఇది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. ఈ వెహికల్ వచ్చేసి మీకు 5,25,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
5,25,000.
5,25,000, 450 ఆ రేంజ్ వరకు లోనే వచ్చేస్తుందండి వెహికల్కి.
Okay okay.
ఎందుకంటే మోడల్ 17 మోడల్, డీజిల్ వేరియంట్ కాబట్టి మీకు మైలేజ్ ఎక్కువ వస్తుంది, లోన్ కూడా ఎక్కువ అమౌంట్ వస్తుంది.
Model ఏదన్నా?
వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది.
అవునా?
ఈ కలర్ కూడా నెక్సా బ్లూ కలర్ చాలా బాగుంటుందండి కలర్ కూడా.
సో ఎంత వస్తుంది మైలేజ్?
20+ వస్తుందండి డీజిల్ వెహికల్ అంటే మీకు.
అవునా?
అందులో డీజిల్ ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ లేదు, ఉన్న వెహికల్ కొంచెం బాగా డిమాండ్ ఉంది. ప్లస్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది మనకి. 5,25,000కి ఇద్దాం ఈ vehicle.
Okay. So guys 70 model మనకు 5,25,000 బడ్జెట్లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో కార్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి మనము ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందనేది. సో గైస్ చూడొచ్చు, Maruti Baleno 17 model diesel vehicle. So car అయితే ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా ఉంది car condition?
Ready to drive అండి. డీజిల్ వేరియంట్, మొత్తం 4 న్యూ టైర్స్ వేసుకున్నాడు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది బండి. మీరు ఇంటీరియర్ చూపించండి, ఎంత చాలా నీట్గా ఉంది బండి కూడా.
సో చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కూడా లేదు.
ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్. ఇది వచ్చేసి మీకు 17 model, diesel variant, only 5,25,000 arrange చేస్తాను సార్. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది.
ఓకే,
బ్యాంక్లో మీకు 5 ల్యాక్స్ కూడా వస్తుంది, సిబిల్ బాగుంటాయి ఈ వెహికల్కి.
అవునా? ఫోన్
సార్, వన్ మోర్ vehicle, నాకు ఆటోమేటిక్ వెహికల్ కావాలి, జస్ట్ లేడీసే డ్రైవ్ చేయాలి ఇంట్లో వాళ్ళ కోసం అనుకుంటే i10 automatic వచ్చింది మన దగ్గరికి, ప్లస్ సన్ రూఫ్ వెహికల్ అనమాట. అప్పట్లోనే top end variant with sun roof వచ్చేస్తుంది.
sun roof, అవునా?
ఇది మీకు కూడా 2.5 ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుంది.
మోడల్ ఏదైనా?
2010 మోడల్, ఫిట్నెస్ ఆల్రెడీ రీసెంట్గా చేయించామండి. 30 వరకు ఫిట్నెస్ ఉంది, 5 ఇయర్స్ వరకు రెడీ టు డ్రైవ్. ఇది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది, single owner vehicle, only 2.5 lakhs with sun roof automatic vehicle మళ్ళీ.
So guys, i10 Asta ఇది. సో మనకు top end plus sun roof ఉంటుంది. సో కారు చాలా నీట్గా అయితే ఉంది.
అక్కడే సన్ రూఫ్ కూడా చూపించండి అలాగే పైకి.
<laughs> చూడొచ్చు, sun roof ఉంది.
With sun roof vehicle, company fitted వచ్చేస్తుంది అండి అది.
సన్ రూఫ్ కూడా ఉందంటే గ్రేట్ అని చెప్పాలి i10లో కూడా.
అప్పట్లో టాప్ ఎండ్ వేరియంట్ అండి, విత్ ఆటోమేటిక్ అనమాట. ఇప్పుడు లేడీస్ డ్రైవ్ అయినా కావాలన్నా, సిటీ డ్రైవ్ అయినా కావాలనుకున్న వాళ్ళకి బాగా సెట్ అవుతుంది.
అవునా?
ఇది 2010 మోడల్ అయినా ఇప్పుడు ఫిట్నెస్ అయింది కాబట్టి మీకు 2030 వరకు ఫిట్నెస్ ఉందండి. ఇది మీకు 2.5 lakhs slightly negotiable price దొరుకుతుంది సార్ వెహికల్ ఇది.
ఓకే, ఒక్కసారి మన రేర్ సీట్లు చూడడం, చాలా బాగుంది కార్ అయితే, ఓల్డ్ మోడల్ అయినా. సో 2.5 బడ్జెట్లో వస్తుందా?
2.5 ల్యాక్స్ ఆ బడ్జెట్లో వస్తుంది. ఆటోమేటిక్ కాబట్టి ఆ రేట్ ఉందండి. 10 మోడల్ ఎందుకు ఆ రేట్ అంటే, ఇప్పుడు manual without sun roof basic variant and version అనుకోండి, మీకు 182 ల్యాక్స్లో కూడా దొరికిపోతాయి. ఇది 2.5 ల్యాక్స్ చెప్పడానికి కారణం ఏంటంటే సన్ రూఫ్ ఉంది, full top end variant, automatic, fitness అన్నీ అయిపోయినాయండి.
ఓకే ఓకే,
చూసినట్లయితే మనం ఇందాక 2010 మోడల్ ఆటోమేటిక్ మనం 2.5 ల్యాక్స్ చెప్పాము విత్ సన్ రూఫ్ ఉన్న వెహికల్. అది మోడల్ తక్కువ ఉంది కదా, నాకు కొంచెం ఆటోమేటిక్ కావాలి, లేటెస్ట్ మోడల్ కావాలనుకున్న వాళ్ళకి 2018 మోడల్ ఆటోమేటిక్ అండి, ఆల్టో K10. ఇది 2,80,000 ఆ బడ్జెట్కి వచ్చేస్తుంది. మీకు లోన్ 250 వరకు కూడా లోన్ కూడా వస్తుందండి.
అవునా?
K10 VXi automatic ఇది చూడండి, 2018 మోడల్ ఎక్కువ ఉంటుందండి. మీకు అందులో ఆటోమేటిక్గా కొంచెం లేటెస్ట్ కావాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది బండి.
సో గైస్ చూడొచ్చు, కార్ చాలా బాగుంది. ఆటోమేటిక్గా
అవునండి, మెరూన్ కలర్లో ఆటోమేటిక్ VXi variant ఇది.
ఎంత ప్రైస్ వస్తుందన్నా?
2.8 ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుంది. 2.5 ల్యాక్స్ లోన్ కూడా వస్తుంది. అంటే కొందరు అంటారు కదా, లో మోడల్ ఉంది, మోడల్ ఎక్కువ ఉండాలి, కొంచెం బడ్జెట్ తక్కువ రావాలనుకున్న వాళ్ళకి బాగా సెట్ అవుతుంది చూడండి.
అవునా? చెప్పండి next car.
Sir, one more vehicle తీసుకుంటే క్రేటా డీజిల్ వెహికల్ బాగా డిమాండ్ ఉంది ఇప్పుడు. ఎస్యూవీలో కొంచెం డీజిల్ వెహికల్ కావాలి నాకు, budget around 7 to 8 lakhs budget అని చాలామంది అడుగుతున్నారు. అలాగా ఇది 2016 మోడల్, 17 రిజిస్ట్రేషన్ అండి. Top end variant, SX variant, diesel manual version Creta బాగా డిమాండ్ ఉన్న వెహికల్ ఇది. మనకు 7.5 ల్యాక్స్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది చూడండి వెహికల్.
7.5.
7.5 ల్యాక్స్లో diesel manual, 2016 model, 17 registration అండి.
సో కారు చాలా నీట్గా అయితే ఉంది. ఎలా ఉంది కండిషన్ కారు?
ఎక్సలెంట్గా ఉందండి, అంతే రెడీ టు డ్రైవే. మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. ఎస్ఎక్స్ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇప్పుడు మీకు అలాయ్ వీల్స్ అన్నీ వచ్చేస్తాయి, డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్, ABS అన్నీ ఉంటుంది. వైట్ కలర్ వెహికల్ క్రేటా అంటే మంచి డిమాండ్ ఉంది మామూలుగా.
చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అంటే?
Sir, 2016 model, 17 registration, SX diesel manual vehicle ఇది. 7,50,000 చెప్తున్నాడు కస్టమర్. ఇది స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
725 ఆ బడ్జెట్లో చేయొచ్చు.
సో గైస్ 7,25,000లో మనకు క్రేటా కార్ అంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. అది కూడా మనకు 2016 మోడల్.
ఎందుకంటే బ్రీజాలు వస్తున్నాయి ఆ రేట్లో. క్రేటా అంటే 1.6 engine, diesel engine, mileage బాగా వస్తుంది, పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. ఇలాంటి వెహికల్ ఏంటంటే మనకు ఓన్లీ 7, 7.5 బిట్వీన్ బడ్జెట్లో అంటే మంచి ప్రైస్ అండి. Altroz top end variant, 2020 model, single owner అండి. ఓన్లీ 32,000 తిరిగింది బండి ఇది. ఇది మీకు 6 ల్యాక్స్ బడ్జెట్లో అరేంజ్ చేస్తాను ఇది కూడా.
6 lakhs Model ఏదైనా?
6 lakhs budget, 2020 model, XZ top end variant, manual vehicle అండి.
సో గాయస్, టాటా ఆల్ట్రోజ్ ఇది. So 2020 model, so 2020 model. So ఎంత?
Only 32,000 తిరిగిందండి, సింగిల్ ఓనర్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్. మనకు 6 ల్యాక్స్ చెప్తున్నాను, అది కూడా స్లైట్ నెగోషియబుల్ ఉంటుంది. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్ ఇది.
ఓకే, ఎగ్జాక్టా ఎగ్జాక్ట్ ప్లస్ అన్న?
ఎగ్జాక్ట్ అండి.
సో గాయస్ చూడొచ్చు, కారు చాలా బాగుంది. సో ఎవరికైతే 6 లక్షల బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్.
స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది, చేద్దాం సార్, ఇబ్బంది లేదు.
చూడొచ్చు, టాటా ఆల్ట్రోజ్, so 2020 model. So car చాలా నీట్గా అయితే ఉంది. సో ఎలా ఉందన్న కారు?
ఇంటీరియర్ కూడా infotainment system total top end variant కాబట్టి మనకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కానీ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అన్ని ఫీచర్స్ ఉంటాయండి దీంట్లో.
ఒక్కసారి మనం రైడ్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరికైతే మనకు 6 ల్యాక్ బడ్జెట్ ఆల్ట్రోజ్ కావాలి, ఒక మంచి బిల్డ్ క్వాలిటీ కారు కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదండి, ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో సురేష్ గారితో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. సో గాయస్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week 1 or 2 videos రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.